కృష్ణా బేసిన్లోని నాలుగు రాష్ట్రాల జల వివాద పరిష్కారానికి కేంద్ర జలశక్తి వనరుల శాఖ సిద్ధమవుతోంది. మే ఏడున ఢిల్లీలో జరగబోయే కృష్ణా ట్రిబ్యునల్ టూ తుది తీర్పు గెజిట్ విడుదలకు ఆయా రాష్ట్రాల అభిప్రాయ సేకరణ జరపనుంది. కృష్ణా నది పరివాహకంలో ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ జల వివాదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ ఉదయ సముద్రం వద్ద నుండి అందిస్తారు.
లో పుట్టిన కృష్ణానది ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల ద్వారా ఇక నాలుగు రాష్ట్రాల్లో కూడా వ్యవసాయానికి తాగునీటికి నీరు అందిస్తోంది. ప్రస్తుతం ఇక నాలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి నీటి జగడాలకు సంబంధించి కేంద్ర జలశక్తి వనరుల శాఖ ఈ నెల ఏడున కృష్ణా ట్రిబ్యునల్ టూ అంటే బచావత్ ట్రిబ్యునల్ ఆదేశాలను, అదేవిధంగా గెజిట్ ఇచ్చే విధంగా తీర్పుకు సంబంధించి కూడా నాలుగు రాష్ట్రాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయనుంది. ఇక దీనికి సంబంధించి ప్రస్తుతం నాలుగు రాష్ట్రాల్లో ఇక ఉత్కంఠ వాతావరణం నెలకొనుంది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నీటి వినియోగానికి సంబంధించి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇటు మహారాష్ట్ర, కర్ణాటక మీద ఏదైతే సుప్రీంకోర్టులో కేసు వేశారో ఆ కేసుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే కేసులో ఇంప్లీడ్ అయ్యింది. రెండు వేల పదమూడులో ఇప్పటి వరకు కృష్ణా ట్రిబ్యునల్ టూ అంటే బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే నీటి పంపకాల విషయంలో తీర్పు వెలువడించిందో ఆ తీర్పుకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసే దిశగా నాలుగు రాష్ట్రాల అభిప్రాయాలను సేకరించేందుకు కేంద్ర జలశక్తి వనరుల శాఖ ఇప్పటికే సిద్ధమై కూడా ఇక ప్రాథమికంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులను కూడా ఇటు ఢిల్లీలో జరిగేటువంటి మీటింగుకు రావాలని సమాచారం అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో మొత్తం ఇటు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి జల వివాదం కావచ్చు, ఇటు ఆల్మట్టి డ్యామ్ని ఐదు వందల పంతొమ్మిది ఫీట్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు ఫీట్లకు పెంచితే ఇక కోయల్ ప్రాజెక్టులో తొంభై రెండు టీఎంసీల నీటిని ఎక్కువగా వినియోగిస్తారంటూ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలోనే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయినటువంటి ఆ కేసులో ఎలాంటి తీర్పు వెలువడనుంది, రాబోయే రోజుల్లో ఇక జల వివాదాలకు సంబంధించి ఏం జరగబోతుంది అనే ఉత్కంఠ అయితే ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం అయితే నెలకొని ఉందని చెప్పొచ్చు. ఇంకా అంటే రెండు మూడు రోజుల్లో జరగబోయేటువంటి మీటింగుకు సంబంధించి కూడా ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు అంటే గత యాభై సంవత్సరాల నుంచి తాగునీరు, సాగునీటికి సంబంధించి నాలుగు రాష్ట్రాలు కూడా బచావత్ ట్రిబ్యునల్, కృష్ణా ట్రిబ్యునల్ వన్ని బచావత్ ట్రిబ్యునల్ అంటారు. ఆ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి ఆదేశాలు మాత్రమే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు అమలవుతున్నాయి. కృష్ణా ట్రిబ్యునల్ వన్ ఆదేశాల ప్రకారంగా ఇటు కృష్ణా నదిని బేసిన్లో దొరుకుతున్నటువంటి నీటి లభ్యత ఆధారంగా డెబ్బై ఐదు శాతం నీటి లభ్యత ఉందంటూ కూడా ఆ కృష్ణా ట్రిబ్యునల్ వన్ ఇక ఆదేశాలు ఇచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. ఆ ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు కర్ణాటకకు ఇక ఐదు వందల అరవై టీఎంసీలు, అదేవిధంగా మహారాష్ట్రకు ఇక ఏడు వందల టీఎంసీలతో పాటు ఇక తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎనిమిది వందల టీఎంసీలు, రీస్టోరేషన్ కింద వచ్చినటువంటి పదకొండు టీఎంసీలు కలిపి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాడుకునే విధంగా ఇటు ఇప్పటివరకు అయితే కృష్ణా ట్రిబ్యునల్ వన్ ఆదేశాలు ఇచ్చింది. యాభై సంవత్సరాల నుంచి కూడా అదే కొనసాగుతుండగా రెండు వేల పదమూడులో కృష్ణా ట్రిబ్యునల్ టూ అంటే బచావత్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి కృష్ణానది ఇక కృష్ణపట్టె ప్రాంతంలో ఎంత నీరు లభ్యత ఉందనే ఆధారంగా లెక్కలైతే తీశారు. ఆ లెక్కల ప్రకారంగా మొత్తం కృష్ణా బేసిన్లో రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల నీరు అందుబాటులో ఉందంటూ కూడా అరవై ఐదు సంవత్సరాల ప్రాతిపాదికన అరవై ఐదు శాతం నీటి నిల్వల ప్రాతిపదికన కూడా ఇక తీర్పును రిజర్వ్ రెండు వేల పదమూడులో చేశారు. ఆ రెండు వేల పదమూడులో చేసినటువంటి తీర్పుకు సంబంధించి అరవై ఐదు శాతం నీటి పంపకాల ఆధారంగా రెండు వేల డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల నీటిని కనుక నాలుగు రాష్ట్రాలకు సమానంగా పంచితే మొత్తంగా ఇటు ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు మహారాష్ట్రకు, తొమ్మిది వందల టీఎంసీలు కర్ణాటకకు, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మొత్తంగా ఒక వెయ్యి ఐదు టీఎంసీల నీటిని పంపకాలు చేసే విధంగా కూడా మొత్తంగా కృష్ణా ట్రిబ్యునల్ టూకు అదేవిధంగా కేఆర్ఎంబి ఒప్పజెప్పిన పరిస్థితి ఉంది. అయితే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి జల వివాదంలో ఆంధ్రప్రదేశ్ అదనంగా తమకు కేటాయించిన నీటి కంటే ఎక్కువగా వాడుకుంటుందంటూ తెలంగాణ మరొకమారు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ నేపథ్యంలోనే గడిచిన పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు సార్లు నాగార్జున సాగర్ డ్యాంపై తీవ్ర ఉద్రిక్తత నడుమ ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులు యుద్ధ వాతావరణాన్ని తలపించేలా కూడా నీటి జగడం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం ఇక ఈ నెల ఏడో తేదీ మే ఏడో తేదీలో ఢిల్లీలో కేంద్ర జలశక్తి వనరుల శాఖ ఆధ్వర్యంలో జరిగినటువంటి నాలుగు రాష్ట్రాల సమ్మిట్కు సంబంధించి అదేవిధంగా ఇటు కృష్ణా ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల తీర్పుకు సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసే విషయంలో నాలుగు రాష్ట్రాల అభిప్రాయాలను సేకరించే పనిలో కేంద్ర జలశక్తి వనరుల శాఖ సిద్ధమవుతుండటంతో కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మధ్య నెలకొన్న జల వివాదం కావచ్చు, అటు ఒకవైపుకు ఆల్మట్టి డ్యామ్ను ఐదు వందల పంతొమ్మిది ఫీట్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు ఫీట్లకు పెంచితే అదనంగా కోయల్ ప్రాజెక్టుకు సంబంధించి తొంభై రెండు టీఎంసీల నీటిని ఉపయోగించుకునే విధంగా మహారాష్ట్ర కర్ణాటకలకు మేలు జరుగుతుంది, వెనక ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు నష్టం జరుగుతుందంటూ రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పటి వరకు అయితే ఏ కేసులో ఇంప్లీడ్ అయినా ఆ కేసుకు సంబంధించి కూడా తుది తీర్పు వెలువడే దిశలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమావేశం కీలకంగా నిలవబోతోంది. బ్రిజేష్ ట్రిబ్యునల్ అదేవిధంగా బచావత్ ట్రిబ్యునల్ రెండు చెప్పిన ప్రకారంగా ప్రస్తుతం అరవై ఐదు శాతం నీటి లభ్యత ఇక కృష్ణా ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు కూడా కృష్ణానదిలో లభిస్తున్న నీరు రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలని నాలుగు రాష్ట్రాలు ఏ విధంగా పంచుకోవాలి అనే విషయంలో కూడా స్పష్టత దిశగా అయితే కేంద్రం అడుగులేస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే కేఆర్ఎంబి సూచనల మేరకు నాగార్జున సాగర్ ప్రాజెక్టుని అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుని రెండు కూడా రెండు చెరొక రాష్ట్రాలు మెయింటెనెన్స్ చేస్తుండగా కూడా తాజాగా నాగార్జున సాగర్ని కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకోవడం, ఇక సెంట్రల్ బలగాల పరిధిలో కూడా ప్రాజెక్టుని భద్రత కూడా చూస్తుండడంతో కూడా ఇక తీవ్రంగా అంతర్గతంగా కూడా నివురుగప్పిన నిప్పుల జల పంచాయతీ రెండు రాష్ట్రాల మధ్య నెలకొందని చెప్పొచ్చు. ఈ నెల ఏడున ఇక కృష్ణా ట్రిబ్యునల్ టూ బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే చెప్పిందో ఆ వెలువడినటువంటి తీర్పుకు గెజిట్ ప్రచురిస్తారా? గెజిట్ ప్రచురించే విషయంలో నాలుగు రాష్ట్రాల అభిప్రాయాలను తీసుకోనున్న నేపథ్యంలో తీవ్ర ఉత్కంఠ అయితే జల వివాదానికి సంబంధించి కొనసాగుతుంది. ఏం జరుగుతుందో ఏడో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఇక కృష్ణా రివర్లో జరుగుతున్నటువంటి నీటి పంపకాలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.